డబ్బులు ఎక్కువ.
బర్రెపాలు ఎక్కువ.
బైపాలు ఎంత?
60.
ఓ, సగానికి సగం తక్కువ.
60.
మన నాటు ఆవులు కదా.
ఇది మీకు ఎన్ని లీటర్ ఇస్తుంది ఆవు అది?
2 లీటర్లు తెచ్చామంటే 3 లీటర్లు.
ఇది వేస్తే 4 లీటర్ ఇస్తుంది, ఇప్పుడు 3 లీటర్ ఇస్తుంది. మన నాటు ఆవు,
దూడ బాగా బాగా అయింది.
నాటావు.
మన నాటు ఆవు, మన పెంచిన ఆవు అది, మన కొనుక్కున్న ఆవు కాదు. చిన్న పూర దున్నుకోవచ్చు. నాటు ఆవు పాలు తాగాలి మనం. ఈ మేడం ఇల్లు లేదు.
ఇప్పుడు మరి ఆ ఇంట్లో ఉంటారు అక్కడ?
ఇట్లా నడుస్తుండే ముసలి అప్పుడు ఉండే చూడు లక్ష్మీ మేడం
అగో గుడిసెలో ఉంటాం మేము అక్కడ వాళ్ళు.
ఎక్కడ పోరా?
ముసలాయన.
చచ్చిపోయినాడు. నా పాలు తాగే బతుకున్నాడు.
మరి నైట్ అన్నం అంటే ఎక్కడ ఉంటారు అన్నం?
6 నెలల పోసినానికి
ఈయనే ఉంటాం.
డైలీ ఇక్కడే ఉంటారా?
డైలీ
ఏది ఇక్కడ గుడి చేశారు అదేనా?
ఆడ పండుకుంటాను నాకు. ఆ జుంకలు వస్తున్నాయి,
ఏవి
జుంకులు జుంకులు
జుంకలు
జింకలు జింకలు
జింకలు
వస్తున్నాయి.
సార్.
జింకలా?
జుంకలు బట్ట బట్ట ఉంటే కొమ్ములు ఉంటాయి చూడు, అవి భలే వస్తున్నాయి.
అరే భలే వస్తున్నాయి చెప్పుకుంటా.
ఇది వస్తున్నాయా?
ఓ ఈడ పడుకున్నాం మాపడికి ఈడ పడుకున్నాం.
చెప్పుకుంటా ఈయనే పడుతున్నాయి. అవును ఆవు కాడ
మాకు మన మేక ఎరిగినాడే ఎరుతాయి, ఉరుతాయి, దుంకు వైరు మీద దుక్కిపోతున్నాయి.
మీరు ఫారెస్ట్లో ఏమేమి ఉంటాయి? జంతువులు ఏమైనా ఉంటాయి లోపల?
మొత్తం ఉన్నాయి.
వస్తున్నాయి.
పందులు ఉంటాయా? అడవి పందులు
అది అలా అంతా అదే వస్తున్నాయి.
ఆవిడ పని మస్తు నాతిని వస్తాయి,
బయటకు వస్తాయి, ఇక్కడ వస్తాయా?
బయటకు వస్తాయి, మళ్ళీ పోతాయి.
పెద్ద పెద్ద ఉన్నాయా?
అంటే అడవి పందులు కుందేళ్ళు ఉంటాయి.
పుల్లులు పుల్లులు పెద్ద పెద్ద ఇంకా.
కుంజలు, కందులు, ఏదుములు,
అంతా
ఓ,
ముంగిసలు, మర్నాగిలు అవి మస్తు ఉంటాయి.
Good good. మీరు నైట్ ఇక్కడే వండుకుంటారు?
ఏ ఇల్లు ఎక్కడ ఉంటే ఇల్లు?
ఈయనే మనకు ఇది గుడిసె వేసుకున్నా, గుడిసె వేసుకున్నా.
అది ఇది ఇక్కడ ఈ చెట్టు లోపల గుడి చేసింది అదేనా? అన్నం అక్కడే వండుకుంటారా?
కానీ నిన్న తింటాను నేను. కానీ ముసా ఖాళీ రెండు ఆవులు ఇంటి మన ఇల్లుకు పోవాలి రావాలి అనుకుంటే నేను కట్టి పోతా.
నేను ఒకదాని నేను పడిపోయి
మనం నడిచి నడిచి మళ్ళీ నీవు ఆడగలవలే. అప్పుడు పోయిన బైక్ మీద చూడు, ఆడికి పోవాలి మళ్ళీ రావాలి, మాకు కష్టం. ఇంత బువ్వ వండుకొని ఈడ బియ్యం తీసుకొని ఈడ వండుకుని నేను కదా.
ఓ,
ఏ పిల్లలు ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు ముగ్గురు, నలుగురు కొడుకులు, నలుగురు బిడ్డలు. ముగ్గురు చచ్చిపోయారు. నీ ఒక కొడుకు ఉన్నారు, ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఇప్పుడు ముగ్గురు కొడుకులు ఉన్నారు.
వాళ్ళు ఏం చేస్తారు? ఉద్యోగం చేస్తారు, చదువుకున్నారు అట్లా ఏమైనా జాబ్ చేస్తున్నారు?
ఏం చదవలేదు.
ఆ చదువుకున్నారు, ఆ బంగ్లా కట్టుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. పెళ్లి బిడ్డ కొడుకు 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 పెళ్లి అయిపోయారు.
ఊరు మనోడు మనోడు ఊరు అట్లే ఉన్నారు.
మనమడికి మనమడి అయిపోయారు. మేము అట్లే ఉన్నాం.
చూడండి అయ్యా, చూడండి అయ్యా మిత్రులారా,
ఉడయ్యా ఓపిక. ఎంత ఉంటుంది మీ వయసు? ఎంత ఉంటుంది?
నాకు 75 ఉంటుంది.
70.
ఎలా ముసలి కాదు, చచ్చిపోతే కష్టంకి పోయింది.
75 సంవత్సరాలు 80 దాటిపోతాయి, 80 దాటిపోతాయి, 80.
నేను
చూడండి మనం
ఏం తింటారు మన షాప్? ఏంటి ఫుడ్ ఏంటి మీరు?
మేమా అది పప్పు, పెరుగు, జొన్న రొట్టె,
రొట్టె.
జొన్న రొట్టె ఎక్కువ తింటారు.
పరపట, అప్పుడు పొలంలో దాన పండ్లు, నకెర పండ్లు, నిమ్మి పండ్లు, అది కాస్త చెట్టు గవి తిని బతికినాం మేము అప్పుడు. అప్పుడు మాకు కూరగాయలు దొరకలే, బియ్యం దొరకలే, బియ్యం దొరకలే.
చూడండి. ఓ
కరువు పడిపోతే మన వరి చేతి తవుడు దొరకలేదు మాకు. ఆ తవుడు దొరికే తరుగు దొరకలేదు, అట్లా తిన్నాం మేము.
ఏ నాన్న ఏంటి కాలేంటి లావు వాసింది?
బాగా నా సాయి ఆడ వాచ్మెన్ లేక పడుతుంది. ఇంటికి పోయినా పాలు పిండికి వస్తుంటే ఆడ వాచ్మెన్ ఉండే. వాచ్మెన్ అంటే నేను ఊరికి వెళ్ళిపోతున్నా, అయితే నేను పాల డబ్బాలు పోసుకుంటే నేను ఆడ ఇడిచిపెట్టామంటే ఆడ గుంత ఉన్నది, ముంగల్ పోయి కింద దిగి కింద పోయి వచ్చి ముంత చేసింది గుంతలో వాచ్మెన్.
నేను దొక్కపోయింది అలా 3 రోజులు.
అరే
చూసుకున్నా
చూడ మిత్రులారా, 75 సంవత్సరాలంట.
నా నాన్న గింతాను, మా నాన్న చచ్చిపోయాడు, నాన్న చచ్చిపోయాడు.
మనవాళ్ళకు కూడా పెళ్ళి అయినాయి అంట. మనవాళ్ళు కూడా పెళ్ళి అయింది, మనవాళ్ళు కూడా పెళ్ళి అయింది.
మనవని కూడా పెళ్ళి అయింది.
ఎస్, వాళ్ళిద్దరు చూడు,
మా బిడ్డది కూడా బిడ్డ పుట్టింది, బిడ్డ పుట్టింది.
బిడ్డకు కూడా బిడ్డ పుట్టింది. ముది మనవాళ్ళు కూడా చూస్తున్నారు హ్యాపీగా.
చూసుకున్నా
వీళ్ళిద్దరు ఇక్కడే పొలాల్లో వండుకొని కమ్మగా మంచి ఆవులు మేపుకొని ముచ్చటగా ఎంజాయ్ చేస్తున్నారు చూడు. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన బద్య.
మొత్తం చేసుకున్నా. బదియా నా పేరు బదియా. రవి కోన కాదు 16 ఏళ్ళ.
అమ్మగారి పేరేంటి?
అమ్మగారి నాన్న పేరు లెక్కియా, అమ్మ పేరు పీకిలి.
బదియా లక్కియా
బద్రియా లక్కియా. పేరులోనే వెరైటీ ఉంది, బద్రియా లక్కియా.
మహేశ్వరం, మా అత్తగారు మహేశ్వరం, మహేశ్వరం కేసీ తాండా.
మైసూరు.
ఓ వాళ్ళు అది మహేశ్వరం అంట. Good good. ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇగో ఇగో ఇది నాది బుజ్జి.
ఇటు పిల్లండి, పిల్లు దగ్గర పిల్లు
ఇది
బుజ్జి రా బుజ్జి.
చూద్దాం.
ఇగో అక్కడ ఉన్నది తెల్లది ఉన్నది చూడు, మూడు ఒక ఇగో ఇది ఇది ఒకటి.
దాని బిడ్డ మరి ఆడుంటే వాళ్ళు అక్కడ వాచ్మెన్ మీరు జీతం ఇస్తారు వాళ్ళు, జీతం ఇస్తాడా?
పడపడే నా జీతం ఎక్కడ పోదు, ఎప్పుడు ఇస్తాడు మా సార్.
ఇస్తాడు.
మా నాన్న లెక్క
కరెక్ట్గా
సార్ మీ ఇల్లు, మీరుండే ఇల్లు చూద్దారండి రా తల్లి.
అందరికీ ఎలా జరుగుతుంటే 20 వాసులు తెగపోయారు.
మీ మిల్లు చూద్దానండి.
మీరే చూద్దారండి. మీరుండే రామా చూద్దా ఇల్లు చూద్దారా? మీరుండే గుడి చూద్దారా? రా రా, ఇటు నుంచి వెళ్దామా?
గేడ తీసుకుపోతా. అతను వెళ్దాం, వెళ్దాం.
చేస్తున్నారు.
అప్పుడు పక్షుల వస్తారు, నిన్న మొన్న
అందుకే
వేసారు.
నాకు బాధలో కూర్చున్నాడు.
అవు ఇక్కడ సీను అన్నగారు నెంబర్.
ఎవరయ్యో ఎవరయ్యో పిలిచిన
అలాగే అలాగే.
అన్న నా కొడుకు కూరగాయలు చేసుకుని అన్నీ పడుకుంటాడు.
నెంబర్
వాళ్ళు వాసినా కానీ నడకలేమి దక్కలేదు. నడక
చెప్పులు ఏం లేవా మరి? ఆహా.
నాకు ఇదే కావాలి, నాకు కట్టలేదు నాకు
అసలు కట్టలేదా?
కాదు వయసు పిల్ల. అక్కడ పోయి నా కూరగాయలు
మీరే ఇది ఎవరిది?
మన కాదు సార్లు, మన టెంబోడు మా సుమది
ఓ వేస్తూ మీరు
ముగ్గురు కోడళ్ళు అందరు కొడుకులు పుట్టింది. ఇది వేసుకున్నా
జొన్న సాకులు వెళ్తున్నారు రండి. ఓ మాగాడు మీరే వేసారా? మరి బాగా వేసాడు రా గురుగారు.
నేను చేసిన నా లైఫ్లో కష్టపడ్డా, కష్టపడితేనే బతుకుతాను.
ఓ
ఏమన్నా ఇస్తా.
మాగాడు వేసారు నాన్నగారు, సూపర్గా ఉంది మాగాడు.
గింజలు ఏం చేస్తాయి సార్? ఇగో
ఓ
పెద్ద చేస్తా, కట్టెలు కొట్టుకొచ్చినా పెద్దగా చేస్తా గుడిసె.
ఓ
కూరగాయలు ఇగో కింద పండుకున్నా, ఇగో కూరగాయలు నా సంసారం.
ఎట్లుంది అంత అద్భుతంగా ఉంది.
వాన పడింది, ఏమి పడింది, ఏం పడదు.
ఏం పడదు
కింద పడుకుంటా అమ్మాయి ఇద్దరం నువ్వు గాడ పోయి చేసుకుంటాం.
ఇద్దరు. ఓ చూడు అమ్మ వాళ్ళు ఇద్దరు ఇక్కడే పండుకుంటారంట.
ఇల్లే
ఇక్కడే హ్యాపీగా వాళ్ళు మంచి మాది మంచిలాగా అంటారు, పాములు గీములు ఎక్కకుండా అనమాట.
ఇల్లే పాము లేదు.
చెట్టు కింద కూర్చొని
రేపు పెద్దగా చేస్తా గుడిసె, ఇద్దరు పండుకుంటాం.
ఇద్దరు పడుకుంటారు. వెనకాల అటు అటు నుంచి జల్లుకు వర్షం కొడతా అటు నుంచి ఎట్టగా మూసేస్తావా?
రాదు రాదు రాదు. బట్టలు మూసేస్తాం, సుడి గిట్ట వస్తే
ఓ బట్ట మోస్తావు,
బట్ట మూసేస్తా, బట్ట మూసేస్తాం. ఆ వాసలు కొట్టుకొచ్చినా పెద్దగా చేస్తా. దాన్ని చేసుకుంటే నిమ్మడ ఎండాకాలం దాకా నిమ్మడం ఉంటా.
వాసన వస్తున్నాయి కదా,
పట్ట పట్ట వేసుకుంటారు.
ఇగో ఇంత కూరగాయలు ఇగో ఇగో చెట్లు వేసుకున్నా, ఇగో ఇగో సార్, ఇగో ఇవి వేసుకున్నా, ఇగో
కూరగాయలు వేసుకున్నారండి. చూడు ఇక్కడ ఏంటిది, మిర్చి వేసారు.
మిర్చి వేసుకున్నా, టమాటా వేసుకున్నా, వంకాయ చెట్లు, వంకాయ చెట్లు తిన్నా.
మిర్చి వేసే వాళ్ళు తినటానికి ఇక్కడ మిర్చి
ఇగో ఇగో వేసుకున్నా వేసుకున్నా వేసుకున్నా
సామాన్ మొత్తం దీంట్లోనే ఉందా?
మిర్చి సామాన్ వేసారనమాట వాళ్ళు.
వేసుకున్నా.
వాళ్ళు తినటానికి భోజనం కూరగాయలు కూడా.
తినటానికి మాకు భోజనం కూరగాయలు.
చూడు నా మిత్రులారా, మనిషి ఎంత ఆనందంగా ఎక్కడున్నా కానీ ఎంత ఆనందంగా ఉండారో అని అర్థమైంది చూడండి.
ముందుకు.
నేను ఉండా కానీ మనకి
మనకి ఇన్ని ఉండా కానీ మనకు ఆనందం లేదు. ఎంత ఆనందంగా వాళ్ళు ఇద్దరు ఫ్యామిలీ అయితే గడుపుకుంటున్నారు. పిల్లల మీద కొడుకుల మీద ఆధారపడకుండా వాళ్ళు సొంత కాళ్ళ మీద వాళ్ళు పనిచేసుకుంటూ
మన బతుకు మనం చేసుకోవాలి. ఎవరు ఆశపడేది లేదు.
మీ బతుకు
కోడలు పెట్టు, కొడుకు పెట్టారు, నా బతుకు ఉంచుకోవాలి. ఎవరైనా
ఆధారపడకూడదు.
డాక్టరే ఉన్నప్పుడు డాక్టర్ 4 కిలో మంది కట్టుకున్నా, మీద మీద పైసలు 4 కిలో మంది కట్టుకున్నాను. ఆ సారు మంచి
చూడండి నా మిత్రులారా, ఎంత మనుషులు ఉండాదా అంటే ఎంత ఆనందంగా.
ఇగో అప్పుడు గాడ గుడిసె ఆడ
ఆడుండేది గుడిసి, ఆడుండేది గడిచి
ఫస్ట్లో వచ్చారు మీరు. ఫస్ట్లో ఆ తెల్ల కది తెల్ల అంది, తెల్ల నెల వేరది అప్పుడు పట్టుకున్నారు. అప్పుడు సంది నీరు తిని కళ్ళ ఈ నిన్న మా ముస వచ్చి రామలక్ష్మణ్ వచ్చి చెప్పింది, చెప్పింది.
చెప్పిందా?
ఆయన వర్షం భలే పడ్డది.
ఆ రోజు భలే పడింది వర్షం కరెక్ట్గా. ఆ రోజు అంతా నైట్ అంతా వర్షమే.
నైట్గా వర్షమే. నిన్నకి జర తగ్గింది, ఇవాళ తగ్గింది.
మరి ఆవులకైనా ఆవులకి వర్షం తడుతాయి మరి నైట్.
అదే కొట్టం వేసిన, ఆడ కొట్టం వేసిన పెద్దది.
వేసిన పండలు కప్పి మంచిగా.
ఏ పర్లేదు, ఆవులు హెల్త్గానే ఉండేలే, కరెక్ట్గానే మేపుతున్నారు.
ఫోటో వేసిన.
ఏ మైనట్ రా చూడు. పుట్టది అమ్మ, పుట్టది అమ్మనే పుట్టది.
తీసుకోమని మీ ఊరికి మాకు
ఏ చూపించే అమ్మ, అమ్మను చూపించే అమ్మాయిని.
అమ్మడు చూసి.